గిరిజన విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు వెల్లడించిన మంత్రి సంధ్యారాణి, మలేరియా అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్, జిల్లాలో ముస్తాబు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మంత్రి తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ప్రజల సమస్యలను తెలుసుకొని వాటికి సానుకూలంగా స్పందించి పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. సాలూరు మండలం కొత్తవలసలో గల గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డితో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ప్రాంతాల్లో కొత్తగా 45 పాఠశాలల భవన నిర్మాణాలకు గిరిజన సంక్షేమ శాఖ ద్వారా 185 కోట్ల రూపాయలను మంజూరు చేసినట్లు చెప్పారు. అందులో జిల్లాలోని 6 పాఠశాలలను 20 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. గ్రామంలోని ప్రతి ఒక్కరూ మలేరియా అవగాహన కార్యక్రమాల్లో పాల్గొని మలేరియా రహిత సమాజం కోసం సహకరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి కోరారు. మలేరియాపై ప్రతి గ్రామంలో అవగాహన ముఖ్యమని, ఆ దిశగా అధికారులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. మా ఊరికి మలేరియా వచ్చింది అవగాహన కార్యక్రమం గుమ్మలక్ష్మీపురం మండలం గురిడి గ్రామంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగింది. మలేరియా వ్యాప్తిని అరికట్టడానికి, ప్రజల్లో అవగాహన పెంచడానికి ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరికి మలేరియా గురించి, ముఖ్యంగా తమ చుట్టూ మలేరియా ఉందని తెలుసుకోవాలనే అవగాహన కల్పించడమే దీని ముఖ్య ఉద్దేశమని అన్నారు. జిల్లాలో 2025-26 ఖరీఫ్ సీజన్లో ధాన్యం కొనుగోలుకు ఇప్పటి నుంచే సన్నద్ధత కావాలని సంయుక్త కలెక్టర్ సి యశ్వంత్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో ధాన్యం కొనుగోళ్ల సన్నద్ధతపై మండల తహసీల్దారులు, వ్యవసాయ అధికారులు, గ్రామ వ్యవసాయ అధికారులతో సమీక్షించారు. జిల్లాలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రైతుల నుంచి 2.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ అంచనాగా నిర్ణయించామన్నారు. ధాన్యం సేకరణకు అవసరమైన రవాణా, హమాలీలు, గోనె సంచులను ముందుగా అందుబాటులో ఉంచుకోవాలని పేర్కొన్నారు. జిల్లాలోని ప్రతి పాఠశాల, అంగన్వాడీ కేంద్రాల్లోని పిల్లలకు శుభ్రత పట్ల అవగాహన కల్పించడమే ముస్తాబు కార్యక్రమం ఉద్దేశమని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. సాలూరు మండలం కొత్తవలసలో గల గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాలలో ముస్తాబు కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. జిల్లాలో ముస్తాబు అనే ఒక ప్రత్యేక కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు.
పిల్లల ముస్తాబు అంటే ఉదయం లేచిన తరువాత కాలకృత్యాలు తీర్చుకున్నాక వాళ్ళు చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకుని శుభ్రంగా తయారయ్యి స్కూలుకి వస్తే ఒక పరిశుభ్రమైన వాతావరణం ఉంటుందన్నారు. చక్కగా చదువుకొని విజ్ఞానం పెరుగుతుందనే ఉద్దేశంతో మన పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రత్యేకంగా ముస్తాబు అనే కార్యక్రమం మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టామని, పిల్లలకి శుభ్రత అలవాటు చేయాలని ఈ కార్యక్రమం పెట్టుకున్నామని గుర్తు చేశారు. జీఎస్టీ రేట్ల తగ్గింపుతో మధ్య తరగతికి భారీ ఊరట లభించిందని సంయుక్త కలెక్టర్ పార్వతీపురం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి సి యశ్వంత్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. వాణిజ్య పన్నుల శాఖ ఆధ్వర్యంలో జిల్లా గిరిమిత్ర హాలులో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ సంస్కరణకు అంగీకారం తెలిపిందన్నారు. జీఎస్టీ 2.0 వలన 99% వస్తువుల ధరలు తగ్గి ప్రజలకు లాభం చేకూరుతుందని తెలిపారు. ఈ తగ్గింపు ప్రయోజనాలను వినియోగదారులకు అందించే బాధ్యత వ్యాపారులపై ఉందని స్పష్టం చేశారు. పాత, కొత్త ధరల్లోని వ్యత్యాసాన్ని QR code scan చేయడం ద్వారా తెలుసుకునే అవకాశం ఉందని, ఇందుకోసం ప్రత్యేక వెబ్సైట్ను కూడా అందుబాటులో ఉంచడం జరిగిందని, ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.